మెదక్ జిల్లా కొల్చారం పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి సోమవారం సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టేషన్ రికార్డులను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతలపై పోలీసులకు పలు సూచనలు చేశారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ఫిర్యాదు అందిన ఘటనా స్థలానికి తక్షణమే చేరుకోవాలన్నారు. ఏడుపాయల దేవస్థానం కారణంగా మండల పరిధిలోని మెదక్ హైదరాబాద్ జాతీయ రహదారి రద్దీగా ఉంటుందని, ఈ మార్గంలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో rural CI Rajasekhar Reddy, SI Mohammed Ghouse, constable Soundarya తదితరులు పాల్గొన్నారు.
మా మెదక్ జిల్లా ఎస్పీ గారు అకస్మాత్తుగా తనిఖీ చేయడం జరిగింది. ఆ భాగంలో మా సిబ్బందులందరికీ సూచనలు ఇచ్చినారు సార్. ఫిర్యాదుదారులకు ఇమ్మీడియట్గా రెస్పాన్స్గా చేయమన్నారు. రోడ్ యాక్సిడెంట్ కాకుండా చూసుకోమన్నారు. ఇక్కడ ఏడుపాయలు పోయే తొవ్వ ఉంది కాబట్టి ఎలాంటి పోయేటోళ్ళకు ఇబ్బంది కాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఎఫెక్టివ్ పోలీస్గా పనిచేయాలని చెప్పినారు. మిగతా అంతా రికార్డ్స్ కూడా తనిఖీ చేసారు, ప్రీమిసెస్ చూసారు. సార్కు ఫస్ట్ చెప్పింది ఏమంటే ఇమ్మీడియట్గా రెస్పాన్స్ కావడం చాలా ఇంపార్టెంట్ అన్నారు. 100 డయల్ చాలా రెస్పాన్స్గా చేయమన్నారు. ప్లస్ ఫిర్యాదుదారులకు ఇమ్మీడియట్గా సహాయం చేయాలని చెప్పింది. నమస్తే, thank you.